ముప్పైవ సిఐఏ పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకు విశాఖ సర్వ సిద్ధమైంది విశాఖని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో సదస్సు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు సదస్సు ముగిసే వరకు వివిధ సంస్థల ప్రతినిధులతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భేటీ అవనున్నారు రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది వన్ టు వన్ భేటీలు సమావేశాలు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల్లో సీఎం చంద్రబాబు పాల్గొనున్నారు గురువారం నాడు నోవాటెల్ హోటల్లో జరిగే ఇండియా యూరప్ బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు పెట్టుబడులపై విదేశీ ప్రతినిధులతో చర్చలు జరుపుతారు తైవాన్ ఇటలీ స్వీడన్ నెదర్లాండ్స్ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు సాయంత్రం వైజాగ్ ఎకానమిక్ రీజియన్ కార్యక్రమంలో పాల్గొంటారు అనంతరం స్పెషల్ మీటింగ్ ఆఫ్ సిఐ నేషనల్ కౌన్సిల్కు హాజరవుతారు చంద్రబాబు నాయుడు విశాఖలో నవంబర్ పద్నాలుగున జరగనున్న సిఐ భాగస్వామి సదస్సుకు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించనున్నారు ఏపీ పెవిలియన్ ప్రారంభోత్సవంలో కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా పాల్గొంటారు మధ్యాహ్నం జరిగే ఏఐ ఫర్ భారత్ సమావేశంలో సీఎం ప్రత్యేకంగా ప్రసంగిస్తారు సింగపూర్ నుంచి విజయవాడకు నేరుగా విమాన సర్వీసులు నడిపేలా రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ ప్రతినిధులతో ఒప్పందం చేసుకోనున్నారు సాయంత్రం రాష్ట్ర ఆర్థిక శాఖ నిర్వహించే రీ ఇమేజినింగ్ పబ్లిక్ ఫైనాన్స్ సమ్మిట్లో సీఎం పాల్గొనున్నారు అనంతరం విశాఖలో లూలు నిర్మించే మాల్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు ఆ తర్వాత వివిధ కంపెనీల ప్రతినిధులు ప్రభుత్వ ప్రతినిధులతో డిన్నర్లో పాల్గొంటారు నవంబర్ పదిహేడున జాతీయ అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు అనంతరం గూగుల్ శ్రీ సిటీ రెమెన్ ఇండోస్లో వంటి ప్రాజెక్టుల శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొనున్నారు ఆ తర్వాత బహ్రెయిన్ న్యూజిలాండ్ జపాన్ కెనడా మెక్సికో ప్రతినిధులతో సీఎం భేటీ కానున్నారు అలాగే మంత్రి నారా లోకేష్ అధ్యక్షతన ఏ అండ్ ఫ్యూచర్ ఆఫ్ జాబ్స్ పై చర్చలు జరపనున్నారు సదస్సులో చివరిగా సీఎం చంద్రబాబు మీడియా బ్రీఫింగ్ ఉంటుంది సదస్సులో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం సమ్మిట్ సమ్మెట్ను విజయవంతం చేసేందుకు ఇప్పటికే పలు దేశాల్లో చంద్రబాబు పర్యటించారు పారిశ్రామికవేత్తలతో సమావేశాలు రోడ్ షోలో పాల్గొన్నారు